Welcome to S N Channel. Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న గ్రూప్ త్రీ పోస్టులు పదమూడు వందల ఎనభై మూడు ఉద్యోగాల భర్తీ కోసం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నోటిఫికేషన్లో ముప్పై మూడు శాతం సమాంతర రిజర్వేషన్లు మహిళలకు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు శుక్రవారం టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. అందుకు సంబంధించిన కొత్త బ్రేకప్ వివరాలను టీఎస్పీఎస్సీ తన అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్టు అధికారులు తెలిపారు. ఇక మీదట తెలంగాణలోని అన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయబడతాయి. మొత్తం మహిళలకు సంబంధించిన రిజర్వేషన్లు ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు శాతంగా ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.